Hi, welcome to the Fire Brand TV. కొద్ది కాలం క్రితం చాలా వివాదంలో అది యాక్సిడెంట్ మరణమా లేక హత్య అనే దాని మీద చర్చించుకున్న ఒక మంచి క్రిస్టియన్ పాస్టర్, కొంచెం చలాకీగా ఉండే పాస్టర్ ప్రవీణ్ గారు. అతను పాపం ఏం జరిగిందో ఎవరికి తెలియదు, అది పెద్ద మిస్టరీగా మిగిలిపోయేలోగా ఈలోగా అక్కడ రాజమండ్రి ఐజీ, ఎస్పీ అని పేరు నరసింహ కిషోర్, వీళ్ళందరూ కూడా ఇది యాక్సిడెంట్ అని నిర్ధారణ చేసి కొంచెం హడావిడిగా వైండప్ చేసేసినట్టుగా చాలామంది ఫీల్ అయ్యి, అందులో ప్రముఖంగా క్రిస్టియన్లో చాలా అతిపెద్ద రెవరెండ్ కింద ప్రపంచ దేశాలందరికీ తెలిసిన కేఏ పాల్ చాలా పెద్ద నాయిస్ చేసి, అవసరమైతే నేను ఇంటర్నేషనల్ కోర్టు కూడా వెళ్తాను, ఇది ఎక్కడితో ఆగలేదు అని చెప్తూనే మధ్య మధ్యన డబుల్ గేమ్ లాగా pawan kalyan గురించి చెడ్డగా మాట్లాడడం, నేను కాపుని అంటాం, మా పార్టీకి ఓటు వేయండి అవటం, దానివలన ఆ రెండోది డైల్యూట్ అయిపోయింది. యాక్చువల్గా అతను ఏది మాట్లాడుతున్నాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. నాకు బాగా ఫ్రెండ్ అయినా కూడా చాలాసార్లు సజెస్ట్ చేశాను అసలు రాజకీయాలే వద్దని, కానీ ఏదో పట్టుకుంది. రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరూ కలిసి వాళ్ళ అల్లుడికి రప్పించి డబ్బులు సోనియా గాంధీతో మాట్లాడి ఇతనికి రావాల్సిన సో మెనీ ఫండ్స్ని ఆఫ్ చేశారు. అప్పటి నుంచి కొంచెం పిచ్చి పిచ్చిగా అయిపోయి ఒకసారి ఏమో chandrababu నాయుడు పార్టీ అంటాడు, ఒకసారి కేసీఆర్ అంటాడు, వాళ్ళందరికీ నేను హెల్ప్ చేశాను అంటాడు, రకరకాలుగా మాట్లాడి అతను కామెడీ పీస్ కింద చేశారు TV9లోను ఎన్టీవీ అందరూ కూడా. అతను చాలా పెద్దవాడు యాక్చువల్గా ఈ క్రిస్టియన్ ప్రకారంగా అయితే నాకు తెలుసు, ఇప్పుడు అందరికీ తెలిసింది. అతను ఫస్ట్ నన్ను టైం అనే సినిమా చేస్తున్నప్పుడు బొడ్డు వీరభద్రరావు గారు పరిచయం చేశారు. ఆయన Telugu Desam MLA of my constituency Kadiyam అప్పటికి. సో ఆయనకి బాగా అభిమానం chandrababu నాయుడు గారు అంటే. సో ఆయన తెలుగుదేశం వ్యక్తిగానే చచ్చిపోయాడు ఆయన. సో ఆయనకి నేను ఒక సినిమా చేశాను, ఆయనకి మేకప్ పార్థసారథి. ఆ సినిమాకి ఇప్పుడు nani ఫాదర్ కూడా హెల్ప్ చేసి ఒక మేనేజర్గా ఉండేవాడు అనమాట. ఆ టైంలో నాకు కలిసింది ఇతను ఎవరో, I received him from Madras airport హెలికాప్టర్లో వస్తే. దాని తర్వాత మళ్ళీ is into high drama అనమాట. క్రిస్టియన్ ప్రేయర్స్లో చాలామంది వచ్చి వెళ్తూ ఉండేవారు. నాకు కూడా ఒకప్పుడు ప్రేయర్ చేశాడు ఆయన. ఆయన అక్కడ జీసస్ కాల్స్ వాళ్ళ యొక్క ప్రాపర్టీ కొంటాకు వచ్చాడు. ఎవరు కేఏ పాల్ వాళ్ళ బ్రదర్ డేవిడ్ రాజు. ఆల్మోస్ట్ అయిపోయింది, లాస్ట్ ఏదో కొంచెం చెడింది. ఆయన అప్పుడు దినకరన్ గారు బతుకున్నారు, పాల్ దినకరన్ గారు ఇప్పుడు ఉన్నాడు, చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. వాళ్ళ చాలా పెద్ద సంస్థ వీళ్ళ దానిలాగే మన కేఏ పాల్ గారి చేత ఆయనకు ప్రేయర్ చేయించుకున్నాడు ఆ రోజున. ఈ ప్రాపర్టీ కొన్నప్పుడు కొన్నారు, అడ్వాన్స్ కూడా ఇచ్చారు. తర్వాత మరి ఏదో చెడిపోయింది. వాళ్ళు కోయంబత్తూరులో చాలా పెద్ద సంస్థ ఉందన్నమాట. అది వీళ్ళు కొనడానికి ప్లాన్ చేసి మూడు పువ్వులు ఆరు కాయల్లాగా క్రిస్టియన్ దాంట్లో ప్రపంచ దేశాలు అందరూ మెచ్చుకున్న తర్వాత ఇతను ఒక 42 సీటర్ ఫ్లైట్ కూడా ఇచ్చారు ఈయనకి కేఏ పాల్. అతను ఈ ప్రవీణ్ గారు గురించి బాగా తెలుసుకుని చాలా ఎక్కువ నాయిస్ చేసిన వాడు ఆయన. పాలిటిక్స్లో ఉన్న హర్ష కుమార్ మమలాపురంలో కూర్చుని చాలా ఎక్కువ చేశాడు యాక్చువల్గా. హర్ష కుమార్ తర్వాత కొంచెం అన్వాంటెడ్గా వాళ్ళ జడ్జ్మెంట్ కింద వచ్చేసిన తర్వాత, జడ్జ్మెంట్ అంటే ఏంటి, కోర్టు ఆల్మోస్ట్ కొట్టేసినట్టు ఉంది. అది కొట్టేసిన తర్వాత అక్కడ ఎస్పీ అండ్ ఐజీ అనౌన్స్ చేశారు ప్రెస్ మీట్, దీని కొంచెం ఎక్కువ మాట్లాడొద్దని చెప్పి. రకరకాల పోగొట్టాలు ఏంటంటే ప్రవీణ్ మిస్సెస్ని వాళ్ళు అతనికి చిన్న చిన్న కంపెనీలు ఉన్నాయి కాబట్టి అవి కూడా నీకు లూజ్ అయిపోతుంది, ఇంతకంటే ఎక్కువ నాయిస్ చేయొద్దని ఆయనకి ఆవిడకి ఎవరు కాల్ చేశారో అది గోప్యంగా ఉంచారు ఆవిడ. అది మటుకు ఆవిడని నోరు నొక్కేశారు అన్నట్టుగా నేను విన్నది సోషల్ మీడియాలో. Not necessarily government చేసిందా అని చెప్పలేము. అండ్ ఆల్సో పోలీస్ కూడా చేసి ఉంటారు ఆ విధంగా. ఎవరు చేశారనేది సస్పెన్స్. అది ఆల్మోస్ట్ ఈయనకి తెలుసు, ఈయన తెలుసు అని అంటున్నాడు కేఏ పాల్. హర్ష కుమార్ కూడా కొంచెం ఎక్కువ లౌడ్గా మాట్లాడు, కానీ అతని దాంట్లో ఎక్కువ ఎంక్వైరీ చేస్తే వచ్చినవి ఏమి లేవు. hyderabad లో వచ్చితే అతను డెఫినెట్గా is not a drinker, and also అతనికి అన్ని చోట్ల ఆగి తాగవలసినంత అవసరం లేదు, అంత కాక్టైల్ చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇప్పుడు కూడా పోస్ట్ మార్టంని మళ్ళీ చేయించాలి అని అన్నా. నాకు అర్థం లేదు యాక్చువల్గా. పోస్ట్ మార్టం మళ్ళీ చేయించాలంటే is the dead body still there? Case కొట్టేసిన తర్వాత క్రిమేట్ చేస్తారా, లేకపోతే క్రిమేట్ చేయరు క్రిస్టియన్స్ కాబట్టి బరీ చేశారా టూములు అనేది తెలియదు. మళ్ళీ రీపోస్ట్ మార్టం చేయమంటున్నారు అన్నట్టుగా అంటున్నారు అప్పుడు సో మెనీ డేస్. అది నాకైతే అర్థం లేదు, ఎలా రీపోస్ట్ మార్టం చేస్తారో, చేసిన దాన్ని మళ్ళీ తిరిగి రాస్తారా? పోస్ట్ మార్టం అంటే ఏంటి? Again they have to do the whole thing. ఆ దెబ్బలు న్యాచురల్గా తగిలిన యాక్సిడెంట్ అయితే ఒకలా ఉంటుంది, ఇసుకది అంటుకుంటుంది, అవి ఏమి లేవు అన్నట్టు రకరకాలుగా చెప్తున్నారు. ఇవన్నీ నేను చెప్పక్కలేదు, కానీ ఒకసారి కేసు క్లోజ్ అయిపోయిన తర్వాత it is not, we are not suppose to talk అని మానేసాం. ఇప్పుడు మళ్ళా హైకోర్టులో పిల్లేసినట్టున్నారు హర్ష కుమార్ వీళ్ళందరూ కూడా, ఎవరైతే ఇది నమ్మలేదో అది మళ్ళీ రీఓపెన్ చేయమని వచ్చినట్టుగా అంటున్నారు. యాక్చువల్గా వాళ్ళ మిస్సెస్ వాళ్ళకి వాళ్ళ వైఫ్ వాళ్ళకి ఇంక సంబంధం లేకుండా వదిలేశారు. వాళ్ళు వాళ్ళకి చెప్పినట్టుగా వాళ్ళకి వచ్చిన థ్రెటనింగ్ కాల్స్ ప్రకారంగానే, థ్రెటనింగ్ సాఫ్ట్ అడ్వైజ్ ఆ ప్రకారంగా వచ్చినవన్నీ వాళ్ళు చేశారు. కానీ చాలామంది క్రిస్టియన్స్కి కేఏ పాల్ గారు చెప్పింది, హర్ష కుమార్ చెప్పింది చెయ్యాలి, ఇది న్యాయం జరగట్లేదు అన్నట్టుగా ఫీల్ అవటం మటుకు ఆ లోపల ఉన్న బాధ మటుకు గమనించదగింది. చాలామంది చాలా చాలా ఆ కేసు కొట్టేసిన తర్వాత కూడా వాళ్ళు రకరకాల మాట్లాడడం అవి ఇంకా వాళ్ళకి భయం వేసి ఇంకా వదిలేశారు. ఇప్పుడు మళ్ళీ కేసు రీఓపెన్ చేయమని వచ్చింది కాబట్టి ఇప్పుడు రీపోస్ట్ మార్టం అంటే అయితే నాకైతే అర్థం లేదు ఎలా చేస్తారన్నది. The technical autopsy. యాక్చువల్గాను మనం పోస్ట్ మార్టం అని అలవాటు పడ్డాం ఇండియాలో. సో అటాప్సీని మళ్ళీ ఎలా చేస్తారు? How do they do it? Is the dead body still available in the mortuary? ఆ దెబ్బలు తగిలినాయి అని ఉందా, ఉంచారా ఏమో అంటే ఒకటి వాళ్ళు చేయవచ్చు యాక్చువల్గా. So and that part I don't know, but మళ్ళీ రీఇన్వెస్టిగేట్ చేయమన్నట్టుగా court has given a green signal అన్నట్టు మటుకు నేను విన్నది యాక్చువల్గా. లేకపోతే ఇది మర్చిపోయారు యాక్చువల్గా చాలామంది. మళ్ళా this news has come out. అతన్ని హర్ష కుమార్ని కొంచెం జైలు కూడా పెట్టినట్టున్నారు. అక్కడ అతను చాలా సింగులర్లో మాట్లాడాడు, ఈ పోలీస్ ఆఫీసర్ని ఉక్రోషంతో మాట్లాడినట్టున్నారు. అది what ever it is, అవన్నీ it's not into an account. But ఇది కేసుని తిరగదోడడం అనేది మటుకు it is a good news for many people who are mourning. ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే చాలా చింతిస్తున్నారో ఆయన గురించి, ప్రవీణ్ గారి గురించి, వాళ్ళందరికీ మటుకు ఒక శుభవార్త కింద లెక్క యాక్చువల్గా. అండ్ ఆల్సో దీని వెనక కేఏ పాల్ గారు కానీ ఆయన వాళ్ళ యొక్క అభ్యర్థన మేరకు, మన హర్షకుమార్ అభ్యర్థన మేరకు కోర్టు మస్ట్ ఆఫ్ అటువంటి వాళ్ళు వీళ్ళిద్దరే కాదు, ఇంకా చాలామంది ఉంటారు. వీళ్ళిద్దరూ ప్రామినెంట్గా మనకు తెలుసు కాబట్టి మాట్లాడుకున్నాం. కానీ ఎక్కువ నాయిస్ చేసింది ఇటు కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో ఆయన ఎవరు హర్షకుమార్. ఇక్కడ వచ్చే మటుకు పాల్ గారు చాలా పెద్ద గొంతులో చెప్పాడు. అవి ఎందుకు డైల్యూట్ అయిపోయిందంటే దాన్ని వెంటనే మళ్ళీ పోలే అతను తిడుతున్నాడు. అతను ఈయన పార్టీ గుర్తొచ్చేసి ప్రజాశాంతి ఏదో ఉంది, ఎవరు వేస్తారు దానికి ఓటు? ఎక్స్క్లూజివ్ క్రిస్టియన్ పార్టీకి ఎవరు వేస్తారు ఆంధ్రప్రదేశ్లో? వేయరు. జగన్ ఆల్రెడీ వాళ్ళ ఫాదర్ వేసిన ఫౌండేషన్ ప్రకారంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన పంచుకట్టు కట్టి ఒక రైతుల మీద ఆన్ బిహాఫ్ ఆఫ్ రైతులు అని చెప్పేసి ఆయన బీయింగ్ ఏ డాక్టర్ ఆయన ఎంతో స్ట్రాటజీగా ఎంతోమంది ఆపారు, ఇంక్లూడింగ్ పివి నరసింహారావు. ఎంతోమంది ఆపి ఆపి ఆపగా ఆయన ఫైనల్గా అయిన తర్వాత ఆ పేరు నిలబెట్టుకుని రెండోసారి కూడా ఎలక్ట్ అయ్యాడు. దిష్టి తగిలింది. అక్కడ కూడా ఆయన కొంచెం క్రిస్టియానిటీ మీద ఫేవర్ చూసి ఆ ఏడు కొండల వాడి మీద ఏదో చేసినాడు, అందుచేత ఆయనకు కూడా దెబ్బ తగిలిందని ఏదో అంటారు. This is what యాక్చువల్గా. ఇప్పుడు కర్మ అనేది ఎవరిని వదలదు. అది ఎటువంటి కర్మ అనేది మనకు తెలియదు యాక్చువల్గా. అది తెలిస్తే మనం చాలా పెద్ద పెద్ద జ్యోతిషులు అయిపోతాం, నాస్ట్రడామస్ లాగా. అంచేత అది జరిగింది, something went wrong. Something went wrong కాకపోతే ఆయన అర్ధంతరంగా హెలికాప్టర్ ఎదురు పడిపోతాడు యాక్చువల్గా. సంథింగ్ వెంట్ రాంగ్, దాన్ని క్యాష్ చేసుకున్నాడు వాళ్ళ అబ్బాయి. ఇది సానుభూతి అనే పేరు మీద ఒక సంవత్సరం తిరిగి వాళ్ళ తంపింగ్ మెజారిటీ వచ్చాడు. అప్పుడు కూడా సోనియా గాంధీ ఇతన్ని మానిపులేట్ చేయడానికి ట్రై చేస్తే నేను నీ మాట వినను, అవసరమైతే బయటకు వెళ్ళిపోతానని వాడు ధైర్యంగా బయటకు వచ్చి is won the scene. ఇప్పుడు ఈ ప్రవీణ్ కేసు అనే దాంట్లో ఈ పొలిటికల్ హెడ్స్ మటుకు, పార్టీస్ మటుకు ఇన్వాల్వ్ అయినట్టుగా ఎక్కడ రావట్లేదు. కానీ there is something చాలా ఫిషీ ఉంది అందులో. లేకపోతే అతను దారి వచ్చే దారులు అంతలో అతను అక్కడక్కడ ఆగటం ఇవన్నీ కూడా లుక్స్ వెరీ సిల్లీ. అండ్ అసలు is a tea total drink చేయడం అన్నట్టుగా విన్నాను యాక్చువల్గా. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నామంటే court has given a green signal for reinvestigation Whatever it is, అవి చేయమని వచ్చింది కాబట్టి అది నేను సోషల్ మీడియాలో చూసి ఓహో this could have happened like this. కాకపోతే ఆ రీపోస్ట్ మార్టం అయిన ఆటోప్సీని మళ్ళీ చేయాలన్నా ఆ డెడ్ బాడీ ఇంకా ఉందా అనేది నాకు తెలియదు. బట్ అంతవరకు డీప్గా నాకు తెలియదు. కానీ ఒకవేళ అలా రీఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు తారుమారవచ్చు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్ సిట్టింగ్ గవర్నమెంట్కి మంచి ఫేవరబుల్గా లేదు టైం. యాక్చువల్గా ఉన్నట్టుగా వాళ్ళు పిక్చర్ ఇస్తున్నారు. కానీ ఇది ఈలోగా ఈ పాకిస్తాన్ వారు ఇవన్నీ రావడంతో డైవర్ట్ అయిపోయింది. ఇది ఒక విధంగా modi గారికి సెంటర్లో ఆ బీహార్ ఎలక్షన్స్ పనిచేసింది అంటున్నారు కొంతమంది, ఇలా రావటం అనేది. Because the entire public of India has been diverted to something else. ఒక ప్యాట్రియాటిజం, దేశభక్తి మీదకి వెళ్ళిపోయి వాళ్ళకు ఒక పాఠం చెప్పాలనే దాని మీదకి వెళ్ళిపోయింది యాక్చువల్గా. దాంట్లో మళ్ళీ మన స్టేట్కి సంబంధించిన ఈ ప్రవీణ్ పాస్టర్ గారి యొక్క ఇది ఈ కోర్టు మళ్ళీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఓకే do it అని అంది అని విన్నాను. అది కానీ ఉంటే మటుకు ఇప్పుడు కానీ లెక్కలు తారుమారు అయితే మటుకు ఏదో ఒక పొలిటికల్ పార్టీకు ఎవరైతే దీన్ని బిహైండ్ ఉన్నారో వాళ్ళకి దెబ్బ రావటం మటుకు 100% ఖాయం. That is what I'm thinking actually. Because ఆయన వీడియోల తర్వాత చూశాను, నాకు ఒకే ఒక చిన్న ఫ్లా ఏంటంటే ఒక మతాన్ని మనం ప్రమోట్ చేసుకోవచ్చు, చాలా హై లెవెల్ చేసుకోవచ్చు. I also believe in all the religions. నేను రెస్పెక్ట్ చేస్తాను, వెళ్తాను కూడా, చర్చ్కి వెళ్తాను, గుడికి వెళ్తాను. That is my policy. నేను ఎవరి మీద ఫోర్స్ చేయను. నా అంతటి అయితే సండే ఉంటే పోస్ట్ పెడతాను జీసస్ క్రైస్ట్, సాటర్డే ఏంటి వెంకటేశ్వర స్వామి పెడతాను. I'm proud to be Hindu. And also Islam వాళ్ళ యొక్క పర్మిషన్ అడిగి ఎక్కడన్నా వీలైతే వెళ్తాను. ఇలా అజ్మీర్లో వెళ్ళాలని, because I know about that beautiful mosque కాబట్టి అక్కడ వెళ్ళాను, చాలాసార్లు చెప్పాను. So I'm not against any caste also. ఈ క్యాస్ట్ ఎలాగ ఉంటారు, ఈ క్యాస్ట్లో ఎలాగ ఉంటారు సినిమా ఫీల్డ్లో గురించి అడుగుతారు నన్ను, ఫిల్మ్ స్కూల్లో వాళ్ళు అడుగుతారు కాబట్టి చెప్తాను. ఏం పర్లేదు, ఆ రోజులు పోయి నీ దగ్గర టాలెంట్ ఉంటే నీ క్యాస్ట్ పేరు టాలెంట్, నీ గాడ్ ఫాదర్గా నేను ఉంటాను, I will push you to the producer. నీ సబ్జెక్ట్ నచ్చితే వాళ్ళు పెడతారు. ఇప్పుడు అందరూ కూడా అన్ని తెలివితేటలు మించిపోయినాయి కాబట్టి ఈ డైరెక్టర్, ఈ కొత్తగా అయిన డైరెక్టర్ మా దగ్గర ట్రైన్ అయిపోయినాడు హ్యాండిల్ చేయగలడా లేదా ఒకటే చూస్తారు. Otherwise they will give. There are so many amateurish people direct చేశారు ఈ మధ్యన. అంచేత ఇక్కడ ట్రైన్ అప్ చేసిన వాళ్ళకన్నా 100 రెట్లు బాగుంటారు. అంచేత ఇది కూడా ఆ సందర్భంలో ఎందుకు చెప్పేస్తున్నానంటే I'm a neutral person. I don't have any caste feeling, I don't have any religions feeling, but I'm a Hindu. I go to all the temples. నాకు మూడు వస్తే టెంపుల్కి వెళ్ళిపోతాను. అక్కడ దగ్గరలో ఏమన్నా ఫేమస్ చర్చ్ ఉన్నా కూడా వెళ్తాను తర్వాత. That is what actual. కాకపోతే ఇక్కడ ప్రవీణ్ది కొంచెం ప్యాథటిక్ ఎందుకు అనిపిస్తుంది అంటే అతను మంచి రెవరెండ్గా మంచి, చాలామందికి తెలియదట ఆయన గురించి. నాకు ఒక ఫ్రెండ్, ఒక ఆయన క్రిస్టియన్, అతను అందరూ పాస్టర్లు తెలుసు. ఇది ఎప్పుడు నేను ఎలా మిస్ అయ్యాను ఇన్ని అని ఏదో ఒక వాట్సాప్లో పెట్టాడు అతను. బట్ నేను చాలా కాలం నుంచి చూస్తున్నాను. కానీ ఇతని యొక్క స్పీచెస్ ఇవన్నీ ఇప్పుడు రీల్స్లో బాగా ఎక్కువైపోయినాయి ఈయన ఇలాగా చనిపోవడం వల్ల అనమాట. అందులో నేను గమనించిన సుమా, కొంచెం స్ట్రాంగ్గా ఉంది. ఆయన స్ట్రాంగ్గా మాట్లాడుతానని విన్నాను. ఆ స్ట్రాంగ్ ఏంటంటే ఒక మతాన్ని ప్రమోట్ చేసుకునేటప్పుడు ఇంకో మతాన్ని క్రిటిసైజ్ చేయవలసిన అవసరం లేదు. అది ఈయన చేశాడు. వీళ్ళ యొక్క అలవాట్లు అవన్నీ చేశాడనమాట. వీళ్ళు ఎందుకు ప్రసాదం తినరు, ఎందుకు బొట్టు పెట్టుకోరు, అటు ఇటు కాకుండా చెప్పడానికి ట్రై చేశాడు. అవి కూడా చాలా భారతంలో రాసుందా, హిందూయిజం ఇన్ని వేల సంవత్సరాల్లో క్రితం అంటున్నారు, అదంతా అబద్ధం, అది is none of your business. అక్కడ ఒక్కచోట ఈ మధ్యన చూసాం, ఆయన ముందు నాకు తెలియదు, ఈ మధ్యన ప్రతి ఎవ్రీ డే రీల్స్లోనూ అవన్నీ వచ్చేస్తున్నాయి ఆయన మాట్లాడితే. అవి అంటూ కొంచెం పెంచింగ్గా ఉన్నాయి. Because Hindu point of వ్యూలో చూసినా, ముస్లిం పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినా ఆయన ఇద్దరికీ పుట్టాడు, ఒక ముస్లింకి ఒక క్రిస్టియన్కి. సో ఇటువంటప్పుడు నువ్వు you started liking Jesus Christ the entire Christianity అన్నప్పుడు విపరీతంగా దేవుడి వాక్యం పేరుతోటి బ్రహ్మాండంగా you can do it. ఇక్కడ చాలామంది చేస్తున్నారు. ఇప్పుడు ఒక అబ్బాయి ఉంటాడు సతీష్ అని, అందంగా ఉంటాడు అతను కూడా వీళ్ళు చాలా పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయారు వాళ్ళందరూ యాక్చువల్గా. ఇతను కూడా అలాగ చేయవలసింది, కానీ దీన్ని చేసేయాలని చెప్పి రాజుగారికి పెద్ద భార్య గురించి బాగా మాట్లాడాలంటే చిన్న భార్య చాలా చెడ్డదండి అన్నట్టుగా ఈ హిందూయిజం గురించి బ్యాడ్ మాట్లాడడం అనేది చాలా చాలా రీల్స్లో చూశాను. అది ఒక్కటే నాకు కొంచెం I did not find good about him. But otherwise ఇప్పుడు it's too late. అది బిగినింగ్ చాలామందికి తెలియదు, చాలామంది ప్రామినెంట్ పీపుల్ తెలియదు, కానీ చాలామంది ప్రజలకు తెలుసు కాబట్టి ఆయన పోయిన తెలిసిన తర్వాత అశేషమైన జనం and so many people mourning అంటేనే ఆ విషాదంలో అతని గురించి ప్రేయర్లు చేయడం, ఇది చాలు అతని యొక్క జన్మకి యాక్చువల్గాను. కాబట్టి ఇంత త్వరగా అంత పద్ధతైన వ్యక్తి చనిపోవడం అనేది వాటికి ఎలా చనిపోయినా కూడా చనిపోవడం అనేది వెరీ వెరీ సాడ్. ఇది మళ్ళీ ఈ రీఇన్వెస్టిగేషన్లో మేబీ అతని గురించి చాలా చాలా గొప్పగా ఫీల్ అయ్యే వాళ్ళందరికీ కూడా ఒక మంచి శుభవార్తను నేను ఫీల్ అయ్యాను.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో యాక్టింగ్, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ Dil Raju.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene, what is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.